అంతా ఎడకం పోతా ఉండేదా పింఛనీళ్ళకా?
మాకు ప్రతి నెల జగనన్న సీఎం అయ్యాక ఈ గత ఐదు సంవత్సరాల నుంచి పెన్షన్స్ ఇంటికి వచ్చేస్తున్నారు. మా పాపకి ఇరవై సంవత్సరాలు వచ్చినాయి. ఇప్పుడు సచివాలయంకి వెళ్ళి తెచ్చుకోమంటున్నారు. ఈ పాపను తీసుకుని ఎలాంటి పరిస్థితుల్లో నేను సచివాలయంకి వెళ్ళి తెచ్చుకోవాలండి? ఇక్కడి నుంచి అక్కడ దాకా తీసుకెళ్లాలంటే ఎంత టైం పట్టింది? అసలు మోసుకెళ్లే ఓపిక వయసు మా పాపది కాదు.
ఇంటికి వస్తే బాగానే ఉంది బాబా.
మరి నడిచి రావాలంటే ఇబ్బంది కదా.
మరి ఇక్కడికి రమ్మన్నారు, నడిచి ఊళ్ళు ఉన్నాము, నడలేని ఊళ్ళు ఉన్నాం కదా బాబా.
అంతా ఎడకం పోతా ఉండేదా పింఛనీళ్ళకా?
మాకు ప్రతి నెల జగనన్న సీఎం అయ్యాక ఈ గత ఐదు సంవత్సరాల నుంచి పెన్షన్స్ ఇంటికి వచ్చేస్తున్నారు. మా పాపకి ఇరవై సంవత్సరాలు వచ్చినాయి. ఇప్పుడు సచివాలయంకి వెళ్ళి తెచ్చుకోమంటున్నారు. ఈ పాపను తీసుకుని ఎలాంటి పరిస్థితుల్లో నేను సచివాలయంకి వెళ్ళి తెచ్చుకోవాలండి? ఇక్కడి నుంచి అక్కడ దాకా తీసుకెళ్లాలంటే ఎంత టైం పట్టింది? అసలు మోసుకెళ్లే ఓపిక వయసు మా పాపది కాదు.
ఇంటికి వస్తే బాగానే ఉంది బాబా.
మరి నడిచి రావాలంటే ఇబ్బంది కదా.
మరి ఇక్కడికి రమ్మన్నారు, నడిచి ఊళ్ళు ఉన్నాము, నడలేని ఊళ్ళు ఉన్నాం కదా బాబా.